తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం. భయపడకుమో, నేను నీకు కేడెము అని దేవుడీరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, అబ్రహాముకు ఇంకా పిల్లలు పుట్టడం లేదనే నిరుత్సాహముతో లేక శత్రు భయముతో ఉండి ఉండగా దేవుడు అబ్రహామును ధైర్యపరుస్తూ ఈ మాట పలకడం జరిగెను. అయితే దేవుడు మనకు కేడెమయ్యుంటే జరిగే కార్యములేవనగా, నీకు సహాయము కలుగును, బలాత్కారుల నుండి రక్షణ కలుగును, నీ శత్రువులను చెదరగొట్టును, ప్రతి విషయంలో నీకు ఆశ్రయముగా ఉండి మేలు చేయును, నిన్ను మరుగుచేసి ఆయన నీ ముందుండి కాపాడును. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నీవు దేవుణ్ణి ఆశ్రయించి యథార్థత కలిగి యుక్తమార్గములో నడిస్తే, ఆయన నీకు కేడెముగా ఉంటే, ఆయన అనుమతించినవి తప్ప మరేవీ బయట నుండి నీ దగ్గరకు రావడానికి వీలులేదు. నీ విషయంలో తన సంకల్పం కానివాటన్నిటి నుండి ఆయన నిన్ను సంరక్షిస్తాడు. సాతాను క్రియల నుండి, దుర్మార్గుల నుండి ఆయనే నిన్ను కాపాడును. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇట్టి వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిగా స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలం వరకు నీ కృపలో మమ్ముని ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్ములను ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నిటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్ములను విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్ములను దీవించునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.